రాగిణి రాగిణి అని అరుస్తూ కోనేటిగట్టు దగ్గరకు వచ్చింది స్వర. ఏంటే ఎందుకలా అరుస్తున్నావు, ఏమైందే అని కంగారుగా అడుగుతూ ఉంది రాగిణి. పరిగెడుతూ రావడం వల్ల ఆయాసం వస్తుంటే కొంచెం రొప్పుతూ, రాగిణి నాకు పెళ్లి కుదిరిందే, వచ్చే నెల 5వ తారీఖున నా పెళ్లి అని సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ అంది స్వర. రాగిణి అది విని ఆనందించిన స్వర, నేను నీకొకటి చెప్పాలి, నా పెళ్లి కూడా 5వ తారీఖునే ఫిక్స్ చేశారు, నీ పెళ్లికి రాలేను అని బాధపడుతూ చెప్పింది. తన ప్రాణ స్నేహితురాలు తన పెళ్లికి రాలేకపోయినా తను కూడా పెళ్లి చేసుకోబోతుందని సంతోషించి, సరేనే పెళ్లికి రాలేకపోతే ఏమైంది, ఎలానో ఇద్దరం పెళ్లి చేసుకుని విశాఖపట్నంలోనేగా కాపురానికి వెళ్లేది, అప్పుడు కలుసుకోవచ్చులే అని నవ్వుతూ చెప్పింది. రాగిణి కూడా ఆనందంగా అలాగేనే తప్పకుండా మనం కలుద్దామని చిరునవ్వుతో చెప్పింది. ఇద్దరూ హత్తుకొని ఒకరి పెళ్లి ఒకరు చూడలేము అని బాధపడుతూ ముందుగానే శుభాకాంక్షలు చెప్పుకొని ఎవరికి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. స్వర రాగిణి ఇద్దరు చిన్నప్పటి నుండి స్నేహితులు. జీవితంపై ఎన్నో కలలు కన్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకొని కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. అనుకున్న సమయానికి వేరువేరు ముహూర్తాలలో ఇద్దరి పెళ్లిళ్ళు అనుకున్నట్టుగానే సవ్యంగా జరిగిపోయాయి, ఎలాంటి ఆటంకం లేకుండా. రాగిణి భర్త బ్యాంక్ ఎంప్లాయ్ అయితే స్వర భర్త ప్రైవేట్ స్కూల్ టీచర్. పెళ్ళవగానే ఉద్యోగరీత్యా వాళ్ళు విశాఖపట్నంలో ఉండాలి కనుక వీళ్ళు కూడా వాళ్ళ కొత్త కాపురాలు విశాఖపట్నంలో పెట్టారు. విచిత్రంగా స్వర రాగిణి ఇద్దరు పక్కపక్క కాలనీలోనే కాపురానికి వచ్చారు. ఇద్దరూ చాలా సంతోషించారు. పెళ్లి తర్వాత వాళ్ళ స్నేహం విడిపోతుంది అనుకున్నారు, కానీ ఇలా పక్కపక్కనే ఉన్నందుకు చాలా సంబరపడిపోయారు. అప్పుడప్పుడు ఇద్దరు కలుసుకునేవారు, కలిసి షాపింగ్కి సూపర్ మార్కెట్కి వెళ్లేవారు. ఇద్దరి మధ్యలో ఎలాంటి దాపరికాలు ఉండేవి కావు. కష్ట సుఖాలలో ఒకరికొకరు అండగా ఉండేవారు. అలా ఒక ఏడాది గడిచిపోయింది. ఇద్దరి కడుపున ఒక్క కాయ కూడా కాయలేదు. కొంచెం బాధపడ్డారు, కానీ ఒక సంవత్సరమే కదా అని ఒకరికొకరు సర్ది చెప్పుకునేవారు. వాళ్ళ ఇంట్లో కూడా ఒక ఏడాదే కాదా అయినది అని ఊరుకున్నారు. కానీ దేవుడు కనకరించలేదు అనుకుంటా. ఈసారి రెండేళ్లైనా పిల్లలు పుట్టలేదు. ఇద్దరిలోనూ కొంచెం కొంచెంగా భయం మొదలైంది. పిల్లల కోసమని హాస్పిటల్లో టెస్టులు, గుళ్ళు, గోపురాలు, నాటుమందులు, హోమియోపతి ఇలా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఫలితం కనిపించడం లేదు. అత్తింటి వాళ్ళు అయిన వాళ్ళు కాని వాళ్ళు సూటిపోటి మాటలతో కాల్చుకు తినేవారైనా కూడా వాళ్ళ భర్తలు అర్థం చేసుకోవడం వల్ల కొంచెం భారం తగ్గేది. ఇద్దరూ కలిసి చాలా పూజలు చేసేవారు. తమకి పిల్లలు కలగాలని ఎన్నో పూజలు వ్రతాలు చేసినా వాళ్ళకి పిల్లలు కలగలేదు. కానీ సూటిపోటి మాటలు ఎక్కువయ్యాయి. వాటికి బాధపడకపోయినా అమ్మ అని పిలిపించుకోలేకపోతున్నామనే బాధ ఎక్కువగా ఉండేది. ఒకరోజు స్వర రాగిణి ఇద్దరూ కలిసి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఏంటే ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేదు, మా ఇంట్లో టార్చర్ ఎక్కువైపోయిందనుకో, మా ఆయన సపోర్ట్ చేయడం వల్ల కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, లేకపోతే అంతే అని అంది రాగిణి.
నాది కూడా అలాంటి పరిస్థితియే రాగిణి. అందుకే మా ఆయన నేను కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటే అది అని ఆత్రంగా అడిగింది రాగిణి. నేను మా ఆయన కలిసి ఒక బిడ్డను దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాం. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మతి కానీ పోయిందా? ఏమంత వయసు అయిపోయింది నీకు, దత్తత తీసుకుంటా అంటున్నావు? ఇంకా చాలా వయసుంది, పిల్లలు పుట్టవచ్చేమో, చాలా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి మంచి మందులు కూడా వస్తున్నాయి, ట్రై చేద్దాం. అప్పుడు పిల్లలు కాని పుట్టారనుకో వీళ్ళని సరిగ్గా చూసుకోగలవా? నా మాట విని అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, ఇంకొన్ని రోజులాగు అని చెప్తుంది రాగిణి. స్వరాకి కూడా రాగిణి మాటల్లో నిజం ఉంది అని అనిపించి ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. రాత్రి తన భర్త రేపు ఉదయం వెళ్ళి బిడ్డని తెచ్చుకుందామంటే ఇప్పుడు వద్దండి, ఇంతవరకు ఆగంగా ఇంకొక ఏడు చూద్దామని అంటుంది స్వర. తన భర్త కూడా ఎందుకు ఫోర్స్ చేయడం, ఇష్టం లేకుండా అని ఊరుకుండిపోతాడు. మళ్ళీ మామూలు హాస్పిటల్ టెస్ట్లని తిరిగారు. అలా ఇంకో ఏడాది గడిచింది. మళ్ళీ రాగిణి అలాగే చెప్పింది, దత్తత తీసుకోవద్దు పుడతారు పిల్లలు అని. కానీ ఈసారి స్వర భర్త ఊరుకోలేదు. తనకి అర్థమయ్యేలా చెప్పాడు. తనలోని అమ్మతనాన్ని దూరం చేసుకోవద్దని హితబోధ చేశాడు. స్వరాకి కూడా వాళ్ళ ఆయన చెప్పింది నిజమే అనిపించి దత్తత తీసుకోవడానికి ఒప్పుకుంది. అనుకున్నట్టుగానే ఆ మరుసటి రోజు అనాథ శరణాలయానికి వెళ్ళి ఒక 10 నెలల పసిపాపను తెచ్చుకున్నారు. రాగిణికి ఈ విషయం తెలిసింది. తను అంతగా చెప్పినా కూడా తన మాట కొట్టేసి స్వర వినకుండా బిడ్డను తెచ్చుకుంది అని కోపంతో మాట్లాడడం మానేసింది. స్వర కూడా రాగిణితో మాట్లాడదామని 2-3 సార్లు ప్రయత్నం చేసింది. కానీ రాగిణి మాట్లాడకుండా తప్పించుకొని వెళ్ళిపోయేది. దాంతో చేసేదేం లేక స్వర కూడా వదిలేసింది. కానీ మనసులో చాలా బాధగా ఉండేది స్నేహితురాలితో సంతోషం పంచుకోలేకపోతున్నందుకు. అలా 3 ఏళ్లు గడిచిపోతాయి. ఈ 3 ఏళ్లలో ఇద్దరూ కనీసం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. ఇద్దరికీ బాధగా ఉన్నా ఎవరి పట్టింపులు వాళ్ళవి. ఒకరోజు అనుకోకుండా సూపర్ మార్కెట్లో ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడ్డారు. 3 ఏళ్ల తర్వాత కనిపించేసరికి ఇద్దరు తమ కోపతాపాలు విడిచిపెట్టి చాలా విషయాలు మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో స్వర, ఏమే రాగిణి, ఏమైంది, విశేషం జరిగిందా అని అడిగింది. ఇంకా లేదు, మేము అమెరికా నుండి మందులు తెప్పించుకొని వాడుతున్నాం, తొందరలోనే పుట్టొచ్చు అని వెటకారంగా చెప్పింది రాగిణి. స్వర ఆ మాట విని ఏదో చెప్పాలి అనిపించినా ఆగిపోతుంది. తనకి తెలుసు రాగిణి వినదని చెప్పి మళ్ళీ వాళ్ళ మధ్య స్నేహం పాడు చేసుకోవడం ఇష్టం లేక గమ్ము నుండి పోతుంది. అలా మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో ఎవరో వెనుక నుండి స్వర చీర పట్టుకొని లాగుతూ ఉంటారు. ఎవరా అని వెనక్కి తిరిగేసరికి తన 3.5 ఏళ్ల కూతురు పవిట కొంగు పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఏ ఆరాధ్య, ఒక్కదానివే ఏం చేస్తున్నావు, నాన్న దగ్గర ఉండమని చెప్పానా అని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటుంది.
రాగిణికి చూపిస్తూ నా పాప ఆరాధ్య అని చెప్తుంది. రాగిణికి ఎందుకో ఆరాధ్య నచ్చదు. మొహమాటం కొద్దీ ఒక నవ్వు నవ్వి పాపని దగ్గరికి తీసుకోకుండా నాకు అర్జెంట్ పనుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. స్వరాకి విషయం అర్థమై ఒక నవ్వు నవ్వుకొని వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా ఏళ్లకేళ్లు గడుస్తూనే ఉన్నాయి. మధ్య మధ్యలో రాగిణి కనిపించినప్పుడల్లా స్వర అడుగుతూనే ఉంది. రాగిణి కూడా ఎప్పుడు మందులు వాడుతున్నాం అది ఇది అని ఏదో రీజన్ చెప్పేది. సరిగ్గా 25 ఏళ్ల తరువాత అదొక పెద్ద కళ్యాణ మండపం బంధుమిత్రులతో కలకలలాడుతూ ఉంది. అందర్నీ నవ్వుతూ పలకరిస్తూ ఉంది స్వర. పెళ్లి పనులు తన భుజాల మీద వేసుకొని అటూ ఇటూ క్షణం తీరిక లేకుండా చూసుకుంటుంది. ఎందుకంటే అది తన కూతురు ఆరాధ్య పెళ్లి. తన చిట్టి తల్లి అప్పుడే పెళ్లి చేసుకుని వెళ్లిపోయేంత పెద్దది అయిపోయింది. తన భార్య పెళ్లి పనుల హడావిడి చూస్తూ ఉంటాడు స్వర భర్త నవ్వుకుంటూ. స్వర తన స్నేహితురాళ్ళందరినీ ఆహ్వానిస్తుంది పెళ్లికి. రాగిణి కూడా తన భర్తతో కలిసి పెళ్లికొస్తుంది. పెళ్లి బాధ్యత మొత్తం తన భుజాలపై వేసుకున్న తన స్నేహితురాలు స్వరాని గమనిస్తూ ఉంటుంది రాగిణి. పెళ్లి మొత్తం అంగరంగ వైభవంగా జరిగింది. తన చిట్టి తల్లి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతుంటే కన్నీరు మున్నీరవుతుంది స్వర. అదంతా రాగిణి దృష్టి దాటిపోలేదు, అంతా గమనిస్తూనే ఉంది. అలా ఒక 3 రోజులు గడిచాక ఇద్దరూ మళ్ళీ అదే సూపర్ మార్కెట్లో ఎదురుపడతారు. స్వర నీతో మాట్లాడాలి అని రాగిణి అంటుంది. సరేనే పద అని ఇద్దరు ఒక కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చుంటారు. చెప్పు రాగిణి, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది స్వర. అదేనే ఆరాధ్య గురించి, మొన్న పెళ్లికొచ్చినప్పుడు చూశాను. పెళ్లి మొత్తం నువ్వే దగ్గరుండి చేశావు. అదేదో నీ సొంత కూతురు అయినట్టు అంతా చూస్తూనే ఉన్నాను నేను అని అంటుంది. రాగిణికి దత్తత తీసుకోవడం ఇష్టం లేదని తెలుసు, కానీ మరీ ఇంత బండరాయిలా మారుతుంది అని ఊహించలేకపోయింది. పైగా నీ కన్న కూతుర్లా అని అనేసరికి కోపం కట్టలు తెంచుకుంది. అయినా కూడా తనకి తాను సర్ది చెప్పుకొని ప్రశాంతంగా ఇలా చెప్పసాగింది. ప్రతి స్త్రీ అమ్మ అనే పిలుపు కోసం తహతహలాడుతూ ఉంటుంది. జీవితాంతం ఆ పిలుపు కోసం పరితపించిపోతుంది. తను తల్లైన దగ్గర నుండి నవమాసాలు మోసి నొప్పులు భరించి బిడ్డను కని ఎత్తుకునే గాని తన బాధ మొత్తం మర్చిపోతుంది. మరి పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? పిల్లలు లేరని జీవితాంతం ఏడుస్తూ ఆ పిలుపు కోసం పరితపిస్తూ జీవితాంతం వెళ్ళదీయడమేనా? కంటేనే అమ్మనా, కనకుండా మనం తల్లి కాలేమా? కనకుండానే వాళ్ళకి తల్లి ప్రేమ పంచలేమా? తల్లి అంటే అందరికీ తల్లే. నా కడుపున పుట్టిన పిల్లలకే కాదు, నా కడుపున పుట్టలేని పిల్లలకు కూడా తల్లినే. ఆరాధ్య నా కడుపున పుట్టకపోయినా అది నా కన్న బిడ్డ. అసలు నీకు నీ సొంత కూతుర్లా అనే మాట ఎలా అనాలి అనిపించింది? అసలు నా గురించి పక్కన పెట్టు, నీ జీవితం ఏమైందో చూసుకున్నావా అసలు? అసలు నీకు అమ్మ అని పిలవడానికి ఎవరైనా ఉన్నారా? జీవితంలో సంతోషం అనేది ఉందా అసలు? ఇన్నేళ్లలో ఏం చేశావు నువ్వు? అమ్మా అని పిలిచే నీ సొంత పిల్లలను కన్నావా? ఎప్పుడు అడిగినా మందులు వాడుతున్నా, అక్కడ చూపించుకున్నా, తప్పక పుడతారు అని అన్నావు. కానీ అమ్మ అనే పిలుపుకు దూరం అయిపోతున్నావని గుర్తించలేకపోయావు. ఏం తక్కువ నీకు? అన్నీ ఉన్నాయిగా. మీ ఆయన బాగా సంపాదిస్తున్నాడు రెండు చేతుల. ఏం ఒక బిడ్డను దత్తత తెచ్చుకొని పెంచుకుంటే నీ సెమ్మేం పోతుంది? అసలు ఆ ఆలోచన రానివ్వలేదు నీ మనసులో. సరే, నువ్వు అన్నట్టు తెచ్చుకున్నాక నీకు పిల్లలు పుడితే ఏంటి పరిస్థితి అని అసలు ఆ మాట ఎలా అనగలిగావే? ఇన్నాళ్ళు పెంచిన మమకారం ఎలా పోతుంది చెప్పు? మనలో పూర్తిగా మానవత్వం చచ్చిపోయినట్టేనా? అసలు అలా ఎలా అనుకున్నావు? అమ్మ అమ్మ అని మన చెంగు పట్టుకొని తిరిగిన వాళ్ళని అలా చూడగలమా? అసలు అలా చూడ్డానికి మనది తల్లి మనసా, కసాయి మాడి మనసా? అయినా కూడా వాళ్ళని సాకడానికి ఇబ్బంది అనుకుంటే నువ్వేం పెట్టనవసరం లేదే. ఇంత అన్నం, కట్టుకోవడానికి ఒక బట్ట, ప్రేమగా రెండు మాటలు చాలే వాళ్ళకి. ఇక చదువంటావా, ప్రభుత్వం ఉచితంగా చదువు చెప్తూనే ఉంది. మధ్యాహ్నం భోజనం ఉచితంగా పెడుతుంది. నువ్వు ఒక్క పూట కూడా భోజనం పెట్టి ఉండడానికి ఇంత చోటు ఇవ్వలేవా వాళ్ళకి? అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఇన్ని మందులు వాడినా ప్రయోజనం లేదు. కానీ ఒక బిడ్డను తెచ్చుకొని పెంచుకుంటే తప్పేంటి? ఒక తల్లిగా నువ్వు బిడ్డను నవమాసాలు మోసి కనాలి అని ఆశ ఉంటది, తప్పులేదు అందులో. కానీ ఏళ్లకేళ్లు పుడతారు అని ఆ మందులు ఈ మందులు, ఆ టెస్టులు ఈ టెస్టులు అని ఆరోగ్యం పాడు చేసుకొని కుంగి కృషించిపోతారు. అదే సమయంలో ఒక బిడ్డను దత్తత తెచ్చుకొని వాళ్ళ ఆలన పాలన నడుమ నువ్వు తల్లివి కాలేవు అనే భావన పూర్తిగా మర్చిపోతావు. ఆ దేవుడు నీ నుదుటిన నీకు తల్లయ్యే భాగ్యం లేదు అని హేళన చేస్తుంటే నువ్వు రాయకపోయినా నేను తల్లి లేని బిడ్డకి తల్లినయ్యాను అని తిరిగి చూపించాలి. అసలు ఎంతమంది అలా ఆలోచిస్తున్నారు? రోజు హాస్పిటల్ చుట్టూ గుళ్ళు గోపురాలని తిరుగుతూ ఉంటారు బిడ్డని ప్రసాదించమని. కానీ దేవాలయం లాంటి అనాథ శరణాలయాన్ని మాత్రం పట్టించుకోరు. అసలు అమ్మ ప్రేమ దొరక్క అలమటించిపోతున్న చిన్నారుల ఆర్తనాదాలు విని వాళ్ళని అక్కున ఎంతమంది చేర్చుకుంటున్నారు? నువ్వు హాస్పిటల్లో కట్టే ఫీజుతో ఒక పిల్లాడి జీవితం నిలబెట్టొచ్చు. నువ్వు పెట్టిన అన్నదానాలతో ఒక పిల్లాడి జానెడి పొట్ట నింపొచ్చు. వాళ్ళకి నువ్వు కొత్తగా ఏమైనా ఇస్తున్నావంటే అది కూడా చాలా ఖరీదైనదేమైనా ఉంది అంటే అది నువ్వు పంచే ప్రేమ మాత్రమే. అది కూడా పంచలేను నా కడుపున పుట్టిన పిల్లలకు మాత్రమే అని అనుకుంటే అసలు నువ్వు అమ్మ అనే పదానికి అర్హురాలివే కాదు. నీ మాటలు విని ఆరాధ్యని తెచ్చుకోపోతే అసలు నా జీవితంలో చాలా కోల్పోయేదాన్ని. నీలా నేను కూడా పిల్లలు లేకుండా పుడతారు పుడతారు అనే ఆశతో మోడుబారిన జీవితాన్ని గడుపుతూ జీవితాంతం అంధకారంలోకి నెట్టుకునేదాన్ని.
నా భర్త వల్ల సరైన నిర్ణయం సరైన సమయానికి తీసుకోవడం వల్ల ఇప్పుడు నేను అమ్మనయ్యాను. త్వరలో అమ్మమ్మని కూడా అవుతాను. అసలు నా జీవితంలో జరగవు అని ఆశలు వదిలేసుకున్నవన్నీ ఆరాధ్య వల్ల తీరాయి. ఆ 10 నెలల పసిపాపని నా చేతిలోకి తీసుకున్నప్పుడు నేను కూడా అలానే ఆలోచించాను, నా సొంత బిడ్డలా సాకగలనా అని. కానీ కొద్ది రోజుల్లోనే అర్థమైపోయింది, నాకు పిల్లలు పుట్టకపోయినా ఆరాధ్య చాలు నా జీవితానికి అని. అది అమ్మా అమ్మా అని నా చీర కొంగు పట్టుకొని తిరుగుతుంటే నా హృదయంలో ఉన్న బాధ మొత్తం పటాపంచలు అయిపోయింది. ఆ పిలుపుతో నా హృదయంలో మాతృప్రేమ పొంగి పొర్లేదు. కానీ నువ్వేం సాధించావు నీ జీవితంలో? ఇన్నేళ్లు మందులు వాడావు, పుట్టారా నీకు పిల్లలు? అమ్మా అని పిలిపించుకున్నావా ఒక్కసారైనా? ఎందుకు చెప్పు అలాంటి జీవితం? చుట్టుపక్కల పిల్లలు అమ్మా అమ్మా అని వాళ్ళ అమ్మలతో కలిసి తిరుగుతుంటే నీకు కొంచెం కూడా బాధగా అనిపించలేదా? అయ్యో నేను తల్లిని కాలేకపోయాను అని. అసలు ఎందుకు చెప్పు అలాంటి జీవితం? నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఈ మందులు వాడు, ఈ గుడికి వెళ్ళు అని సలహాలు ఇస్తారు, కానీ దత్తత తీసుకోమని మాత్రం చెప్పరు. కానీ నీ వెనుక మాత్రం నిన్ను నానా మాటలు అంటారు. వాళ్ళ మాయలో పడకుండా నీ నిర్ణయం నువ్వే తీసుకోవాలి. అయినా కూడా ఇంకా మందులు వాడి ఈ వయసులో పిల్లలు పుట్టినా వాళ్ళని అనాథల్ని చేసి మనం వెళ్ళిపోతాం. ఏది సుఖం? ఎక్కడుంది సంతోషం? ఇదా ఒక ఆడది కోరుకునే ఆనందం? కన్న పిల్లలతోనే సంతోషం ఉంది అనుకుంటే ఈ లోకం ఏమైపోవాలి? చివరగా ఒక్క మాట, నీ ప్రేమ పొందడానికి నీ దగ్గర ఎవరూ లేనప్పుడు ఆ ప్రేమ కోసం పరితపించే వాళ్ళకి నీ ప్రేమ పంచడంలో తప్పు లేదు. అంతేకాని ఎంతకాలమైనా ఎదురు చూస్తూ కూర్చుంటామంటే మేమే కాదు, ఆ దేవుడు కూడా ఏం చేయలేడు. తర్వాత నీ ఇష్టమని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వర. ఆ సంభాషణ జరిగిన 10 రోజుల తర్వాత, ఇదిగో స్వర, విన్నావా ఈ సంగతి అని పక్కింటి ఆవిడ పిలుస్తుంది స్వరాని. ఏమైంది పిన్నిగారు? నీ స్నేహితురాలు రాగిణి లేదు, అదే పక్క కాలనీలో ఉంటుంది కదా, ఆవిడ తను తన ఇంటిని అనాథ శరణాలయంగా మార్చేసిందంట. తను తన భర్త కలిసి అది నడుపుతారంట. ఇప్పుడే వాళ్ళ ఎదురుంటి ఆవిడ ఫోన్ చేసి చెప్పింది అనగానే అంతా వింటున్న స్వర ముఖంలో ఒక చిరునవ్వు వెల్లి విరుస్తుంది. సమాప్తం.